నమస్తే, welcome to VASTRAMS. మాది Guntur Vaishnavi complex, shop number seventeen, పదిహేడు, వస్త్రమ్స్ వస్త్రము. డైలీ కూడా అప్డేట్ మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. అందుకే వస్త్రమ్స్ ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. వస్త్రమ్స్ లో చాలా కలెక్షన్స్ వచ్చాయండి. పట్టు, ఫ్యాన్సీ, డిఫరెంట్ డిజైనర్స్ అన్ని కూడా వచ్చాయి. కలకలలాడుతుంది. సో వీడియోలోకి వెళ్దాము. ఇవాళ కూడా కొన్ని డిజైనర్స్ అనేవి మీకు చూపించడం జరుగుతుంది. అందుకే గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు వస్త్రమ్స్కి వచ్చేయండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. రీసెల్లర్స్ కూడా మంచి మంచి కలెక్షన్స్ వచ్చేయండి, మంచి ప్రాఫిట్ తెచ్చేవి. సో ఇవాళ టోక్యో కలెక్షన్స్, టోక్యో డిజైనర్లో ఇవాళ కలెక్షన్స్ వచ్చేయండి. ఇది శారీ వచ్చేసి ఫ్లోరల్లో రోజ్ వుడ్ డిజైన్ తో వస్తుందండి. మొత్తం కూడా రోజ్ వుడ్ జరీతో వీవింగ్ వస్తుంది. అండ్ పళ్ళులో కూడా డిఫరెంట్ డిజైనర్, బార్డర్ కూడా స్పెషల్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఒక్కసారి దగ్గరికి చూపించండి. ఇది సాఫ్టీ కాదు, టోక్యో.
హ్మ్.
పట్టుకోండి, ఇక్కడ మీకు ఈ గ్రిప్ అర్థమవుతుందా?
ఓకే. ఓకే. ఆ!
గ్రిప్పర్, ఆ గ్రిప్పర్ వస్తుంది అండ్ లైట్ వెయిట్ వస్తుంది.
గ్రిప్‌గుంది. హ్మ్.
మొత్తం రోజ్ వుడ్ కలర్ తో వస్తుంది, అది కూడా చూపించండి. అండ్ బార్డర్ లో వచ్చేసప్పటికి ఇట్లా ఫ్లవర్ లోగోస్ లాగా వస్తాయి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి స్ట్రైప్స్ వచ్చి బార్డర్ వస్తుంది.
హ్మ్.
ఓకేనా? సో ఇందులో మనకి మంచి కలర్స్ కలెక్షన్ ఉందండి. మీకు ఒకటి శారీ ఓపెన్, ఫుల్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి.
హ్మ్.
టోక్యో డిజైనర్,
అట్లాగో.
అలా ఆ రేట్లో వస్తున్నాయి.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఒకసారి మళ్ళీ శారీ కూడా చూపిస్తాను.
అది ఒకటి కాదు కదా.
ఓకే.
ఓకే, విత్ టాజిల్స్ ఎలా ఉంది?
హ్మ్.
చాలా బాగుంది కదా. సో ఇందులో మనము కలర్స్ చూపిద్దాము, డిజైన్స్ చూపిద్దాం. డిజైన్ వచ్చేసి అదే టోక్యో డిజైనర్ అండి.
హ్మ్.
అందులో మనకి మంచి బచ్చల పండుగ కూడా parrot green colour matching. And next one అబ్బా సీ గ్రీన్, సీ గ్రీన్ కూడా మంచి వైన్ కలర్ మ్యాచింగ్.
హ్మ్.
ఈ డిజైన్ సీ గ్రీన్ మీద కూడా బాగా కనిపిస్తుంది.
హ్మ్.
ఒక్కసారి దగ్గరికి తీయండి. ఇందాక రాయల్ బ్లూ కన్నా కూడా ఇది ఇంకా బాగా కనిపిస్తుంది. ఇలా దగ్గరికి కింద నుంచి పై దాకా, ఓకేనా?
అవును. టోక్యో. ఆ! కనిపిస్తుంది. కనిపిస్తుంది. అవసరం లేదు. ఆ!
And next one parrot green. బా డిజైన్ చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ మ్యాచింగ్,
దాని మీద rose wood design. హ్మ్.
rose wood design. And next one వచ్చేటప్పటికి మంచి Krishna blue or copper sulphate blue, దానికి కూడా పింక్ కలర్ మ్యాచింగ్. చాలా మీడియం సైజ్ బార్డర్ తోటి అట్రాక్టివ్ కలర్ఫుల్ కలెక్షన్ టోక్యో పట్టు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి గోల్డ్ స్పాట్ కలర్ కి కూడా మంచి magenta pink matching and good pink colour, మహారాణి పింక్ కలర్ కూడా parrot green matching. Excellent collection అండి. చాలా లైట్ వెయిట్, సూపర్ గా ఉంది ఐటమ్. తర్వాత దీని ప్రైస్ చెప్తే కూడా ఆశ్చర్యపోతారు. మంచి కనకాంబరం కలర్ కి కూడా నేవీ బ్లూ, నేరేడు పండు blue colour matching and good yellow, golden yellow haldi's కి కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. దానికి పింక్ కలర్ మ్యాచింగ్. సో ఇంత బాగా వచ్చి ఈ ఐటమ్ టూ థౌజండ్ మన వస్త్రంస్ లో కేవలం పదకొండు వందల తొంభై రూపాయలు. Shocking and stunning price, only eleven ninety. And resellers set wise తీసుకునే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ కూడా ఇవ్వటం జరుగుతుంది ఓన్లీ పదకొండు వందల తొంభై రూపాయలకి.
సాఫ్ట్నెస్లో కావాలంటే మనకి రెండు
Next item Bangkok designer, colourful colourful అసలు డిజైన్ కూడా
Okay. చాలా కలర్‌ఫుల్‌గా కనిపిస్తున్నాయి.
ఇంకొంచెం సాఫ్ట్నెస్ చూపిస్తున్నారు.
చాలా స్పెషల్. ఇందులో మనకి కలర్ చార్ట్ ఒకటి ఓపెన్ చేద్దాము.
ఓకే.
మంచి కనకాంబరం గోల్డ్ స్పాట్ కి వైన్ కలర్ మ్యాచింగ్ తోటి
ఏది మన వీడియోలో
ఓకే.
డిఫరెంట్ బార్డర్ స్టైల్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మంచి ప్యారెట్ గ్రీన్ కి కూడా పింక్ కలర్ మ్యాచింగ్.
ఓకే.
ఇవన్నీ కూడా బ్యాంకాక్ డిజైనర్ అంటారు.
Okay.
Okay, next one వచ్చేటప్పటికి బా ఆ అది ఇదంతా కూడా ఆ డా ఆ రాస్బెర్రీ కలరు, ఆ డాలర్ డిజైన్ లాగా వచ్చి దాని మధ్యలో మళ్ళీ ఆ ఫ్లవర్ బుట్టి బంచెస్ తోటి చాలా స్పెషల్ గా ఉంటుంది.
Colour దీని మీద అర్థమవుతుంది గదా! ఆ! రాస్‌బెర్రీ కలరా? మా ఫ్లవర్.
ఇది కూడా బాగుంది.
అండ్ నెక్స్ట్ వన్ పింక్ కూడా మంచి గ్రీన్ కలర్ మ్యాచింగ్. ఇదంతా బాక్స్ ఐటమే, కాకపోతే వాళ్ళకి అర్థం కావటం కోసం నేను ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
చాలా బాగుంది.
అండ్ ఇది కూడా మంచి నెమలి పింఛం కలర్ కి కూడా wine colour matching and golden yellow కి కూడా పింక్ కలర్ మ్యాచింగ్. ఎలా ఉన్నాయి డిజైన్స్?
చాలా బావున్నాయి.
చాలా బాగున్నాయి కదా. ఇదిగో ఇది కూడా చూడండి.
ఓకే.
అండ్ వైన్ కి కూడా గ్రీన్ కలర్ మ్యాచింగ్.
ఓకే.
ఓకేనా, ఒకటి ఓపెన్ చేద్దాం ఇప్పుడు. శారీ వచ్చేసి గ్రిప్పర్ డిజైన్ తోటి బ్యాంకాక్ డిజైనర్ అండి ఇది. ఆ తర్వాత ఇప్పుడు ఇది మొత్తం కూడా
ఒకసారి ఇలా బారుగా పట్టుకో.
అందులో డిజైన్స్
ఆ ఇట్లా మీరు కింద బార్డర్ నుంచి
హ్మ్.
డిజైన్స్
డిజైన్ తీయండి, డిజైన్ తెలియాలి.
హ్మ్. ఓకే.
ఓకేనా, ఆ గ్రిప్పర్ కూడా తెలుస్తుందా?
తెలుస్తుంది. తెలుస్తుంది.
సో ఇప్పుడు ఓపెన్ చేద్దాం. బా పళ్ళు చాలా అండ్ బ్లౌజ్.
వాహ్! చాలా బావుంది. ఓకే.
ఓకేనా, సో ఈ ఐటమ్ కూడా two thousand the Bangkok designer only eleven ninety, పదకొండు వందల తొంభై రూపాయలు. సింగిల్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళు వస్త్రంస్ ని కాంటాక్ట్ చేయండి.
స్టార్ట్.
నెక్స్ట్ ఐటమ్ మార్క్యూ పట్టు, చాలా కొత్తది, కొత్త రకము, కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్, మళ్ళీ చాలా రీజనబుల్ ప్రైస్ లో.
మార్క్యూ పట్టు అంటే కొత్త రకమా? ఓకే.
ఇవన్నీ కూడా ఈ మార్క్యూ పట్టు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు ఉండేవి. మన వస్త్రంస్లో కేవలం నైన్టీన్ డబల్ నైన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఓకే.
సో ఇందులో కలర్ చార్ట్ డిజైన్స్ కి వెళ్ళిపోదాం.
ఇవన్నీ కూడా బాక్స్ ఐటెమ్ గదా?
ఆ ఇవన్నీ కూడా మార్క్యూ పట్టు box item, special quality.
Okay.
Saree design చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్, స్మూత్.
హ్మ్. హ్మ్. ఓకే.
దగ్గరికి తీస్తారా?
హ్మ్. కనిపిస్తుందిలే.
ఓకే, బా బ్లౌజ్ ఎలా ఉంది?
ఓకే. చాలా బావుంది.
చాలా స్పెషల్ డిజైన్, మార్క్యూ పట్టు అండి. చాలా సన్న ఆ బొటిక్ స్టైల్లో మీకు సన్న తీగ లాగా వస్తుంది వర్క్ అంతా కూడా. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. లైట్ వెయిట్ స్మూత్ లో కొత్త కలర్ చార్ట్ అండి. కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో ఇందులో కలర్ చార్ట్ కి వెళ్దాము. నెక్స్ట్ వన్ కూడా మంచి పర్పుల్ కలర్. ఇది డిజైన్స్ కూడా మారిపోతాయి. ఈ డిజైన్ వేరు, మళ్ళీ ఈ డిజైన్ వేరు.
హ్మ్.
ఇది చూపించండి ఒకసారి. ఈ శారీ తీసుకోండి.
తీసుకో.
చేస్తున్నా మళ్ళీ పోయిద్ది మడతలు.
హ్మ్. ఎనక్కే పెట్టు మా ఎనక్కే పెట్టు.
బాబా బా
క్లాత్ వేసుకుంటే కింద
హ్మ్. చాలా బావుంది.
సూపర్ గా ఉంది, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా పదిహేను ఇరవై వేలు sarees లో వచ్చే డిజైన్స్ అండి. కట్టుకున్నా కూడా అలానే ఉంటాయి, ఎవ్వరు నమ్మరు. ఆ ప్రైస్ కి దొరకనే దొరకవు. వస్త్రమ్స్ లో మీకు lot of collection, plenty of collection. పట్టు ఫ్యాన్సీ డిఫరెంట్ డిజైనర్స్ వచ్చేసాయి. బాబా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. రా ఇప్పటిదాకా రానటువంటి డిజైన్. అసలు ఆ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ గా ఉందో, చాలా ఎక్సలెంట్ గా ఉంది.
అవును. చాలా బావుంది. హ్మ్.
సో ఈ డిజైన్ కూడా కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకేనా?
ఓకే.
సో ఇందులో పర్పుల్ కలర్ బార్డర్ డిజైన్ కూడా తీసారు కదా.
హ్మ్. తీసాను.
ఓకే, ఇప్పుడు ఇందులో మనము ఆ డిజైన్స్ లో కలర్స్ చూపిద్దాము. సో ఫస్ట్ సన్న లిల్లీ ఫ్లవర్ డిజైన్ లాగా సన్న క్రీపర్స్ వచ్చిన డిజైన్ లో కలర్స్ అండి.
హ్మ్.
అది వచ్చేసి మంచి హనీ అండ్ ఉల్లిపట్టు మిక్స్ కలర్ వస్తుంది. దానికి మంచి maroon red colour matching. And next one ఉల్లిపట్టు pink colour వచ్చింది, దానికి కూడా మంచి మహారాణి పింక్ కలర్ మ్యాచింగ్. అండ్ ఇది కూడా ఇంకొకటి కొత్త కలర్, కొంచెం బ్రిక్ ఆరెంజ్ లాగా వస్తుంది. ఎంత స్మూత్ గా ఉందంటే పూతరేకు లాగా ఉందన్నమాట, పూతరేకు పట్టు లాగా వచ్చింది. ఆ ఇది మళ్ళీ మార్క్యూ పట్ మార్క్యూ డిజైనర్ లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్. బా అసలు యాపిల్ గ్రీన్ ఎంత బాగుందో చూడండి,
హ్మ్. చాలా బావుంది.
ఎంత క్లాస్ ఉందో. పైన డిజైన్ కూడా ఒక్కసారి.
తీస్తున్నాను. హ్మ్.
దీనికి కూడా పళ్ళు బ్లౌజు ఫస్ట్ దివి, అందుకే నేను ఒక్కొక్కటి చూపించాను కదా. అట్లానే బ్లౌజ్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది. అన్ని ఓపెన్ చేస్తే
పర్లేదు చూసే వాళ్ళకి.
చాలా క్లాస్ గా ఉంది బ్లౌజ్,
అవును. బ్లౌజ్ గూడా మారింది గదా! డిజైను.
చాలా రిచ్ గా ఉంది. అసలు బార్డర్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది.
చూసా. చూసా. హ్మ్.
ఓకేనా, పక్కకి పెట్టండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మంచి డార్క్ పింక్. ఇది చూసారా, ఇది ఉల్లిపట్టు పింక్ షేడ్, ఇది వచ్చేటప్పటికి డార్క్ పింక్.
హ్మ్.
ఇందులో కొంచెం లావెండర్ మిక్స్ అయింది. ఇది complete pink colour.
హ్మ్. అవును.
And next one వచ్చేటప్పటికి good Rama green and Rama blue. Baba Baba combinations అద్దరిపోయింది. And next one వచ్చేటప్పటికి మంచి Wine maroon.
అవును.
ఓకే,
హ్మ్.
అండ్ ఇది మార్క్యూలోనే సెకండ్ డిజైన్ ఇందాక ఓపెన్ చేసాం కదా. వా, అందులో రామా బ్లూ కూడా కాదు, ఇది రాయల్ బ్లూ.
ఓకే.
ఒకటి ఓపెన్ చేద్దాం. రాయల్ బ్లూ అబ్బాయి ఎంత గ్రాండ్ గా ఎంత రాయల్ గా ఉందో. రాయల్ బ్లూ చాలా చాలా రాయల్ గా ఉంది విత్ గ్రాండ్ పల్లో అండ్ బ్లౌజ్.
హ్మ్.
బా
అవును. చాలా బావుంది.
చాలా బాగుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా చాలా లెస్ వెయిట్ అండి, చాలా లెస్ వెయిట్, చాలా స్మూత్ క్వాలిటీ, చాలా లేటెస్ట్ డిజైన్స్. కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మన వస్త్రంస్ లో మంచి కలెక్షన్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడండి, ఫ్లోరల్ లో కూడా ఇది డిజైన్ ఒక్కసారి ఆ క్రాస్ గా వేస్తున్నా, ఆటు పట్టుకుని.
క్రాస్‌గా వెయ్యంటున్నా. హ్మ్. హ్మ్.
ఇది ఫ్లోరల్ డిజైన్ ఒక్కసారి సరిగ్గా తీయండి ఇది, ఎందుకంటే ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం లేకుండా చాలా బాగుంది.
తీస్తన్నా.
బా పళ్ళు and blouse with mango buttis, self mango buttis.
అవును. అవును.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇందులోనే ఈ ఈ డిజైన్ క్రీపర్ డిజైన్ లో ఇది మళ్ళీ కొంచెం ఆరెంజ్ మిక్స్ కలర్ లాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ కూడా లావెండర్ లో కొంచెం డార్క్ పర్పుల్ మిక్స్ లాగా వచ్చింది. బాబా బా రామా గ్రీన్ అండ్ నెమలి పింఛం బ్లూ మిక్స్ కలర్, చాలా చాలా బాగుంది.
అబ్బా! చాలా బావుంది.
బా చాలా కొత్త కలెక్షన్. బాబా
ఇవన్నీ చూసేదానికన్నా కడితేనే బావుంటాయి.
ఒకసారి పళ్ళు
హ్మ్.
అసలు ఎంత బాగుందో ఎంత బాగుందో. రెండు వేల రూపాయలకి ఇంత కలెక్షన్ చాలా కొత్తదనంగా బాగున్నాయండి. సో వస్త్రంస్కి వచ్చేయండి, అన్ని మోడల్స్ కూడా బాగా వచ్చాయి. బోర్డర్ చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. Brick orange and gold spot colour collection with hexagon లో బాల్ బుట్టీస్ డిజైన్ తో పళ్ళు వచ్చింది. అండ్ డైమండ్ షేప్ తో కొంచెం స్ట్రైప్స్ డిజైన్ లో కూడా వెరైటీగా బ్లౌజ్ కూడా వచ్చింది. కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
Okay. Start.
So next item ఇది మనకి Hong Kong designer.
Hong Kong designer. Okay.
ఎలా ఉంది?
చాలా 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 బావుంది.
ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
హ్మ్. ఒకటి పేస్టల్ వచ్చింది.
పర్పుల్ కలర్, దాని మీద డిజైన్ చూడండి, దగ్గరికి తీయండి.
ఆ! ఓకే.
అది ఒకలాంటి లైటింగ్ బంచెస్ లాగా వచ్చాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇది చూడండి, దీని బుట్టీస్, దాని బార్డర్ చూడండి, bottle greens.
హ్మ్. ఆ! యెస్.
And next one colour చూడండి, ఇది ఎంత బాగుందో.
హ్మ్.
ఇది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇది చేమంతి ఎల్లో కాదు, గోల్డెన్ ఎల్లో కాదు, చాలా class colour.
వినిపించట్లా.
And next one చూడండి, ఇది కూడా చెర్రీ రెడ్, దీని మీద బుట్టీస్ చూడండి.
హ్మ్.
అండ్ నెక్స్ట్ వన్, ఈ చూసారా బుట్టీస్ లైన్స్, ఒక్కొక్క లైన్ కూడా ఒక్కొక్క డిజైన్. అండ్ ఇది మళ్ళీ బుట్టీస్ వస్తుంది. అండ్ ఇది కూడా చాలా స్పెషల్ కలర్.
హ్మ్. హ్మ్.
బా, ఇది బేబీ పింక్ కాదు, కనకాంబరం కాదు. అండ్ ఇది చూడండి, ఇది కూడా ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయగలం. అందుకే ఇవన్నీ కూడా పట్టులో చాలా latest special designs, Bangkok designer.
Okay.
ఓకేనా? ఒకటి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఈ కలర్ చూపించనా ఇదా?
ఏదో ఒకటి.
ఓకే, ఈ ఒక్కొక్కటి కూడా అవును, ఇవన్నీ కూడా అంతకు ముందు మనము సిక్స్ థౌజండ్ లో పెట్టినవే ఈ ఐటమ్.
దీంట్లో నువ్వొకటి తీసుకున్నావు గదా! ఓకే.
అయితే ఇవి మనము చెప్పి ఆ మగ్గాల మీద మీడియం బడ్జెట్ లో వాళ్ళకు కూడా ఈ డిజైన్ అందాలి అని చెప్పి కొట్టించామన్నమాట. సో పళ్ళు ఇలా వచ్చింది దీనికి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బార్డర్ వచ్చింది. సో ఈ దీని ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతారు.
ఎంత?
ఈ డిజైనర్ మీకు కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, Only two thousand.
Okay. Only two thousand. హ్మ్. దీంట్లో నువ్వు తీసుకున్న saree చూపిస్తావా?
చాలా స్పెషల్ కలెక్షన్,
అబ్బా! చాలా బావుంది గదా! ఓకే.
చాలా బాగుంది కదా. సో ఇవన్నీ కూడా బుట్టీస్ ఇట్లా డిజైన్స్ స్పెషల్ స్పెషల్ గా ఉంటాయి అన్నమాట. సో మళ్ళీ ఇందులో ఇంకా డిజైన్స్ కూడా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిద్దాము. ఇప్పుడు నేను మీకు ఒక సిక్స్ కలర్స్ దాకా చూపించాను కదా, ఇంకా ఇందులో కలెక్షన్ కి వెళ్ళిపోదాం.
At
so next design అండి, ఆ, ఈ బ్యాంకాక్ డిజైనర్ లో next collection, next colours, next designs super గా ఉన్నాయి కదా.
okay. అవును.
మంచి స్నఫ్ కలర్, స్నఫ్ కలర్ కి మంచి bottle green colour matching, golden ఎల్లోకి చెర్రీ పింక్ మ్యాచింగ్.
ఆ!
అబ్బా, ఇది కూడా నెమలి కంఠం colour, sea green mix colour.
అవును.
దానికి కూడా చూసారా ఈ పింక్ ఎలాంటి పింక్ అంటే బంగారు పేపర్ వస్తది ఆ పింక్, ఏదైనా గోల్డ్ సిల్వర్ వస్తువుని మనకు కడతారు చూసారా ఆ pink colour.
ఆ! అవును. ఆ!
And next one కూడా violet and royal blue mix colour.
అవును. హ్మ్.
And ఇది కూడా పెసరపచ్చ కలర్. అబ్బా, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
హ్మ్.
అండ్ ఇది డార్క్ కనకాంబరం కలర్, దానికి కూడా వైలెట్ మ్యాచింగ్.
హ్మ్.
ఇది కూడా కొంచెం కాఫీ కలర్ అండ్ ఇది వేరే స్నఫ్, ఇది వేరే స్నఫ్ మ్యాచింగ్.
హ్మ్.
దీ దానికి గ్రీన్ బార్డర్, ఇది కూడా లోగో డిజైన్ వేరు, దీనికి పింక్ బార్డర్. అండ్ ఇది కూడా బాటిల్ గ్రీన్ మీద సన్న క్రీపర్ డిజైన్.
హ్మ్.
ఈ లైన్స్ కూడా చూడండి ఎంత బాగుందో, స్ట్రైప్, చిన్న రౌండ్ బుట్టి అండ్ మళ్ళీ కర్వ్ షేప్, అట్లా చాలా స్పెషల్ గా ఉన్నాయి.
హ్మ్. అవునవును.
సో ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఇవన్నీ కూడా ఓన్లీ నైన్టీన్ డబల్ నైన్.
హ్మ్.
అసలు చాలా షాకింగ్ ప్రైస్. ఇవన్నీ కూడా మనమే ఆ, ఈ డిజైన్స్ కొంచెం క్వాలిటీ క్లాత్ అలా ఫైవ్ నైన్లో మన దగ్గర అమ్మటం జరిగింది. సో ఏ మాత్రం కూడా ఆ క్వాలిటీ తగ్గకుండా, అసలు చెప్తే గానీ నమ్మలేరు, అంత బాగుంది. ఓన్లీ నైన్టీన్ డబల్ నైన్కి. ఇది పళ్ళు. సో
హ్మ్.
బ్లౌజ్ చూడు, Blouse.
Rapid.
Okay, saree
rapid.
Okay.
నైటీలు కూడా ఉంటాయి కదా మన దగ్గర.
excellent collection.
Pack చేసుకోమ్మా.
So ఇట్లా దేనికది దాని గ్రాండ్ పళ్ళులో, ఆ బ్లౌజ్లో ఆ రిచ్నెస్ అర్థమయ్యేలాగా చాలా డిఫరెంట్ డిజైన్స్.
బ్లౌజ్ ప్లెయిన్ కాదు, డిజైన్.
అవును.
ఓకేనా? ఒకటి స్క్వేర్ షేప్ది కూడా ఓపెన్ చేద్దామా?
కలంకారీ డిజైన్ చాలా బాగుంది.
ఆ!
ఇక్కడ దాకా వస్తుంది, దాకా ఓకేనా?
టూ మినిట్స్ ఆగమని చెప్పు.
ఇక్కడ దాకా వస్తుంది గౌన్.
హ్మ్.
బాబా బాబా, చూడండి ఎంత కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
చీర పన్న
మీరు ఈ ఫ్యాబ్రిక్ కూడా దగ్గరికి తీయండి, ఎంత స్మూత్గా. Only nineteen double nine.
హ్మ్.
జోబు నైటీస్
ఇవి ఇప్పుడు ఏంటంటే అంత మ్యాగజైన్స్లో కూడా ఈ డిజైన్స్ బాగా ఫ్యాషన్.
ఎంతలో కావాలి మీరు? ఎంతలో
అవును.
ఇట్లా స్క్వేర్ బుట్టీస్, ఇట్లా ఉమ్, ఇట్లా స్క్వేర్ బుట్టీస్, ఇట్లా చిన్న చిన్న creeper design, only nineteen double nine.
బార్డర్ గదా అటు. ఆ! Okay.